That is Rajani. Last అది అర్థం కాలేదు అక్క. రజనీ అన్నది అర్థమైంది, అది అర్థం కాలేదు అక్క నాకు. వంద తప్పుల వరకు చూస్తా, ఇంకా మొత్తం చూపిస్తా. నూట నూట ఒకటో ఒకటి సారి, అది ఎవరైనా సరే. That is Rajani. అంతేనక్క? అంతే కదా మరి. తలుపు దగ్గరికి కొట్టుకుంది. తలుపు దగ్గరికి ఆన్ పెట్టినాను, గడి పెట్టేసింది బయట. డన్ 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 అక్క. ఈసారి నుంచి మనం కూడా అలాగే చేద్దాం అక్క. లైవ్ బాగుంది, సూపర్గా ఉంది లైవ్, సూపరు సూపర్. నాకు వెంకీ గారు, చిన్న తమ్ముడు, బావగారు వీళ్ళు వచ్చే ఇంకా బాగుంది అనమాట లైవ్. అంత క్రితం కొంచెం దానికి సమాధానం చెప్పుకుంటా బాగా వచ్చావు అక్క నువ్వు మట్టికి. నేనైతే లైవ్ కట్టి కట్ చేసింది అనుకుంటూ వచ్చాను. ఇంకా మోహన్ ఛానల్లో లైవ్ పెట్టరక్క?
వైటీ కథలు మనకు నేర్పుతున్నారు. నేను మొత్తం వైటీ లెక్క చెప్తా, అది ఎవరు ఎవరికైనా అంటున్నారు రజనీ అక్క. నేర్పుతు వైటీ కథలు నేర్పుతున్నారు. నేను మొత్తం వైటీ లెక్కలు చెప్తా, అది ఎవరైనా ఎవరికైనా అంటున్నారు రజనీ అక్క. టూ ఛానల్స్ని చూసే చూసి చేశాను కొంచెం టైంలోనే. అవును, కొంచెం టైంలోనే టూ ఛానల్స్ని రన్ చేస్తున్నారు అనమాట. Mohana tips and reviews channel అయితే టూ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్ ఉన్నారు. అవునక్క, టూ ఛానల్స్ని చూస్తా చేస్తాను చేస్తాను కొంచెం టైంలోనే. వచ్చారండి స్వామి గారు. వెళ్ళిపోయిన రోజా పువ్వు ఈసారి ఏంటో మిర్చి తీసుకొచ్చారు. హాయ్ అని కూడా పెట్టారు. హాయ్ స్వామి గారు, బాగున్నారండి? ఎల్వీకి లైక్ ఇచ్చారా స్వామి గారు? స్వామి గారు భోంచేశారా?